హాయ్ అండి, welcome to Sivaratna collections. మా అమ్మాయికి అయితే బర్త్డేకి అయితే నేను ఒక ఫ్రాక్ అండ్ మోడల్ డిజైన్ అయితే చేశానండి. సూపర్ అయితే ఉంటుంది. ఈ కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో కావాలక్క మాకు అయితే అన్నారు. కాకపోతే నేనైతే ఫుల్ అయితే తీయలేదు, అంత షార్ట్ షార్ట్గానే తీసాను. కాకపోతే మీకు అంత అర్థమయ్యేటట్టే నేను చెప్తాను. శారీ అయితే 5 మీటర్లు ఉంది. 5 మీటర్లు తీసుకొని మన ఫ్రాక్కి ఎలా కట్ చేసుకుంటామో పైన ఒక మీటర్ పావు తీసుకొని పై టాప్ హ్యాండ్స్ తీసాను. కిందేమో కర్నా క్లాత్ అంబ్రెల్లా కటింగ్ అయితే చేశాను. నార్మల్ ఫ్రాక్ అయితే ఎలా ఉంటుందో అలాగే స్టిచ్చింగ్ చేశాను ఫ్రాక్ అయితే. హ్యాండ్స్ మాత్రం చిన్న హ్యాండ్స్ పెట్టాను, ఎందుకంటే పై కోటికి హ్యాండ్ బుట్ట పెట్టాను, దీనికి కొంచెం పైకి లగాలని లోన్కి అయితే కొంచెం బుట్ట అయితే పెట్టాను. తర్వాత పై క్లాత్ ఒక 2 మీటర్లు అయితే తీసుకున్నాను. 1 మీటర్ అంతా కూడా 6 అంగుళాలు చొప్పున కటింగ్ అయితే చేసుకొని ఉంచుకున్నాను. ఎందుకంటే అది కుచ్చుళ్ళు అయితే చేయాలి. కుచ్చుళ్ళు మనం పెట్టుకున్న దాన్ని బట్టి క్లాత్ అయితే అవుతుంది. మనం ఎక్కువ పెట్టుకుంటే ఎక్కువ అవుద్ది, చిన్న చిన్నగా పెట్టుకుంటే తక్కువ అయితే అవుతుంది. అయితే దానికి 1 మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను నేను. మనం ఫ్రాక్కి పొడవు 16 అలా పెడతాం, 15 16. దీనికైతే ఇంకొంచెం ఎక్కువ అయితే పెట్టుకున్నా, 17 అలా పెట్టాను. పెట్టాక మనకి ఇంకొంచెం కొరసగా కావాలనుకుంటే కుచ్చు అన్నది పైన స్టెప్ పెట్టుకోవచ్చు, లేదంటే కింద స్టెప్ అయితే పెట్టుకోవచ్చు. ఆ కుచ్చు అంతా కూడా కింద ఒక పావు అంగుళంతో మడత అయితే పెట్టాను. ఒక ప్లెయిన్ క్లాత్ మనం 6 అంగుళాలు తీసుకొని పొడవు క్లాత్ అంతా మీటర్ క్లాత్ కూడా నేను పొడవునంతా కట్ చేశాను. అలాగా ఎదరకి ఒకటి వెనక్కి ఒకటి కట్ చేసుకొని అయితే రెడీగా పెట్టుకున్నాను. కట్ చేసి అప్పుడు పైన బాడీ అంతా స్టిచ్చింగ్ అయిపోయాక అలా అయితే చేశానండి నేను. అది బాడీ మీద మనం పైదానికి కొంచెం ఒక 5 అంగుళాలు లోపుగా అయితే తీసుకుంటే మనకి ఎదర షేప్ అయితే బాగా కనిపిస్తుంది. కానీ ఇక ఎప్పుడైనా నేను అలాంటి మోడల్ ఫ్రాక్ కుట్టినప్పుడు అయితే కన్ఫామ్గా వీడియో అయితే పెడతాను. ఇది మీకు నచ్చితే మాత్రం నన్ను ఫాలో అవుతూ ఉండండి. Thank you so much. బాగుంది కదా భలే.